కుటుంబంలో ఆర్థికంగా మరింత ఇబ్బందులు నానా.
ఆ, కానీ కానీ చదువు.
కొన్ని సందర్భాల్లో నాకు వచ్చే జీతం సరిపోక కనీసం ఇల్లు అద్దె కూడా కట్టుకోలేని స్థితిలో కలిగి ఉండేదాన్ని.
ఆ,
నేను ఎంత వాక్యం చదివినా విన్నా ఎవరికి తెలిసిన జీవితంలో ఆస్వాదించక జీవితం ఉండేది.
ఆ,
కానీ ఇటువంటి జీవితం జీవించే నేను నా తమ్మునికి సాయంతో కల్వరి టెంపుల్కు వచ్చాను.
ఆ.
వచ్చిన నేను నా దైనందిన వాక్యమైన వాక్యని మంచి జీవితం ఇవ్వమని ప్రార్థించాను. నాకు ఉన్నట్టుండే స్థితి నుండి విడిపించమని ప్రార్థించాను. నా పాదం ఆలోచించి దేవుని నేను ప్రార్థించగా జీవించే కష్టం
వాళ్ళు పేర్లు.
జీవించే కృపనిచ్చాడు.
ఆ,
ఇంత గొప్ప మార్గం ఇచ్చిన ఈ నానా
కానీ కానీ చెప్పు.
అమ్మన్రా అమ్మన్రా దేనికి ఏమిచ్చినా తక్కువ మీరు.
అమ్మ అమ్మ చెప్పమ్మ. ఆ,
ప్రతి నెల సువార్తను అన్వేస్తూ నాకు నెలకు జీతం 10,000.
ఓకే.
ఒక పిల్లోడు నాన్న ఎంత గొప్ప ఇచ్చినా అందరితో ప్రేమతో మాట్లాడని దేవుడు ఇక్కడ సృష్టించి పెట్టుకున్నాడు.
ఆ, సరే.
నేను నాకు 50,000 ఉద్యోగం ఇది కావాలంటే, నాకు 50,000 ఉద్యోగం కావాలంటే నాకు 1,00,000 రూపాయల ఉద్యోగం ఇచ్చాడు.
ఏ నువ్వు చెప్పమ్మ.
అది సైతాన్ని పోయే తప్పు నాది కాదు, దేవునితో మొరపెట్టుకున్నా.
ఓకే. ఆ, నువ్వు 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 కానీ కానీ కానీ. ఆ,
ఏమన్నా సతీశనా,
సైలెంట్ కూడా నువ్వు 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 చెప్పని.
ఏమన్నా సతీశనా పాత్రనా, నువ్వు వాక్యం చెప్తున్నావు, ఇంట్లో నీ పిల్లని లేదు, నీ కొడుకు లేదు.
కత్తి బానిసలే మీరేనా ఇట్లా చేసేది?
సైలెంట్ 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 ఉండు. నువ్వు నువ్వు
ఏమైనా సతీశనా పాత్రనా, నేను 24 నీ 100 మందిరానికి 100 కాలు 1000 కాలు వస్తున్నాయి మీకు.
ఆ, ఆ,
ఎందుకు వస్తున్నాయి? మందిరానికి ఎంతమంది వస్తున్నారు? కోట్ల మంది వస్తున్నారు సాక్ష్యానికి.
అవును.
నీ చెప్పడంతో సాక్ష్యం ప్రతి యూత్ పిల్లలంతా కాలేజీ పిల్లలంతా వస్తున్నారు కాలేజీకి.
ఆ,
కానీ నువ్వు అంటూ నువ్వు చేస్తున్నావు తెలియదు, నీ మనసాకు తెలుసు, అది నాకు తెలుసు.
అవును. ఆ,
కానీ నువ్వంటే నా ప్రాణం, అన్నయ్య అంటే చాలా ఇష్టం. నువ్వు ఎర్ర గుణాన్ని కాదు, గుణంలో తెచ్చి పాత్ర చేయకూడదు.
అవునవునవును.
ఉప్పల డ్యూటీ చేసి 11:30కు వచ్చి పండుకునేటప్పుడు వీరకాలు చేస్తే నాకు చూపించావు,
యా.
నీ చూపించావు.
ఏం చూపించండు?
ఓ ఓ,
అప్పుడు ఎంత ఘోరంగా ఇచ్చానో ఆ ప్రభుకి ఎరక నాకెరక. యాదంటే నాకు అంత ఇష్టం ఉండేది. ఇప్పుడు 50 కానీ దేనికి అంకితం, ఏ మొగం దగ్గర పనులే తప్ప అని తల వంచను. నా ప్రభే నా ప్రాణం, నా సర్వస్వం.
సరే సరే కానీ చెప్పమ్మా.
నీ పెద్ద కొడుకు లవ్ మ్యారేజ్ చేసావు, నువ్వు రెండో పెళ్లి చేస్తున్నావు, మూడో పెళ్లి చేస్తున్నా.
ఆ,
కోట్లు డబ్బులు సంపాదించిన కష్టపడి పని చేస్తున్నా కోట్లు వస్తాయి. నువ్వు బుక్క సాకు చెప్పుకొని దేవుని పేరు చెప్పుకొని వాడుకున్నావు చూడు, అది చాలా విదిదమన్నా.
అవునమ్మా.
ప్లీజ్ అన్నా, దయచేసి మందు బంద్ చేసుకొని దేవుని పైస్తున్నాను. నువ్వు అన్నయ్యగా నువ్వు బాగున్నావని కోరుకుంటున్నా, ఒక చెల్లెనుగా.
నరేంద్ర మోదీ.
సరేనమ్మా.
ఏమన్నా సీఎం రేవంత్ రెడ్డి గారు కొంచెం మీ ఎక్కడ సీఎం ఉన్నావా దయచేసి
ఆ, ఆ గ్యాస్ సిలిండర్లో ఇవ్వలేదు కదా. గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తామన్నాడు, ఇవ్వలేదు దాన్ని.
గ్యాస్ సిలిండర్ 500 ఇస్తాను ఇవ్వట్లేదు.
ఆ,
మనం చెప్పలేం కానీ సీఎం పదవి ఎందుకున్నా?
అదే అదే.
సీఎం పదవి కంటే రాజశేఖర్ గారు ఉన్నప్పుడు సీఎం అది సీఎం.
ఇండియా మొత్తం ఇదే నెంబర్ 1.
అవును.
ఇది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అది సీఎం.
అవును.
అంత దొంగల సీఎం అంటే గొప్పనా?
కాదు.
ప్రజలు కాపాడే వాళ్ళే సీఎం అంటారు. మీ దోచుకొని కాదు, అందరి కంట్రోల్ పెట్టేవాళ్ళ.
జై పవన్ కళ్యాణ్.
ఏంటన్నా
అసలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కూడా లేడు మనోడు.
వాడు తల్లిగా బిడ్డగా
నువ్వు ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కూడా.
ఎవరికి ఫ్యాన్ రా? ఎవరు ఫ్యాన్ రా? ఎవరు ఫ్యాన్ రా?
పవన్ కళ్యాణ్.
ఎవరు?
నేను ప్రభు ఫ్యాన్.
ఓకే, అంతే అంతే.
అందరు ఎవరు పుట్టుకోలు వాళ్ళు కష్టపడుతున్నారు అంతే.
అంతేగా.
ఒరే కన్నా, మన బతకాడికి చచ్చిపోదాం అనుకున్నప్పుడు క్షణంలో
ఏమైంది ఏమైంది ఏమైంది? రిలాక్స్, చిన్నగా చిన్నగా.
మా అన్న ఐపీఎస్ గారు కూడా మన చర్చి మా అన్న నాగేశ్ అన్న, how are you?
ఏయ్, అవునా?
నా ప్రాణమైన సొంతమనే.
భారత్ మాతా की జై.
ఆ,
ఏందన్నా మన చర్చికాల పోయినప్పుడు నాకు వాక్యం చూపించావు కదా, చాలా హ్యాపీనా.
ఆ.
పుట్టించిన ఆయనే, తీసుకుపోయేది కూడా ఆయనేనా. అమ్మ నాన్న చనిపోయి చేసేవారు. మా అమ్మ నాన్న పైన ఉన్నారు కదా, వాళ్ళు త్వరగానే ఉన్న కళ్ళే కొంచెం నాకు తినిపించారంటే ఎంత గొప్ప హ్యాపీనా.
అంతే అంతే. మీ అమ్మ మీనేనా? ఓకే.
అరే నాన్న,
పాప సెకండ్ సెకండ్. ఏముందిరా, జరిగింది పాప.
నాన్న,
నువ్వు చెప్పు, నువ్వు మాట్లాడా.
అరే
అదే విషయం. ఫ్యాన్స్ ఫ్యాన్స్ మమ్మీ. ఉండ ఉండ, నువ్వు కానీ కానీ ఉండదు.
ఏమన్నా నాగన్న గారు
కాళ్ళు నొప్పులు నాకు అమ్మ. సరే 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 సరే, నాకు భయం వస్తుంది. కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు అమ్మ తల్లి. అక్క
నానా.
చూసే.